దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుని మనం గొప్ప దైవ మర్మాలు నేర్చుకుని మనం ఎలాగా ఈ సొసైటీలో, ఈ యొక్క సంఘములో, ఈ లోకంలో ఎలాగ మనం జీవించాలి, ఎలాగ బ్రతకాలో దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అయితే మన సొంత నీతి వద్దు ప్రియమైన సహోదరులారా, దేవుని మాట ఏమి చెబితే దాని ప్రకారం మనం జీవించి ఆయన రాజ్యమునకు సిద్ధపడదాం. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు నేను మనం చదువుకున్నాం. దాని ద్వారా ఎటువంటి శ్రమలు వస్తున్నాయో, సువార్తలో ఎటువంటి శ్రమలు, వాక్యం చెప్పేటప్పుడు ఎటువంటి శ్రమలు, ఎవరెవరి ద్వారా శ్రమలు సంభవిస్తున్నాయో మనం నిన్నటి వరకు చూసాం. ఈరోజు ఈరోజు మరి ఐదో వాక్యం నుండి మనము ధ్యానం చేసుకుంటూ ఉందాం. ప్రియమైన సహోదరులారా, ఐదో వాక్యం నుండి పన్నెండవ వాక్యం వరకు, పన్నెండవ మాట వరకు. ఇక్కడ ఐదవ మాటలో అంటున్నారు కదా, ఎప్పుడైతే వీళ్ళు కావలిలో ఉంచారో, వీళ్ళని జైల్లో పెట్టారో, వాళ్ళు కస్టడీలో తీసుకున్నారో ఈ పేతురు యోహాను గారిను, తర్వాత వాళ్ళందరూ మత పెద్దలు, అధికారులు, శాస్త్రులు యెరూషలేములోనే కూడుకొనిరి. యెరూషలేములో ప్రత్యేకంగా కూడుకున్నారు. అక్కడ ప్రధాన యా ప్రధాన యాజకుడు ఉన్నాడు. అన్న, కైపయు, యోహానును, అలెగ్జాంద్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉండిరి. ఒకసారి చూడండి దేవుని మాటలు ఎంత స్పష్టంగా ఉన్నాయో. ప్రియమైనటువంటి సహోదరులారా, ఇటువంటి తీర్పు ఎక్కడైనా జరుగుతుందా? ఇటువంటి తీర్పు ఎప్పుడైనా జరుగుతూ ఉందా? ఇగో ఇదిగో ఈ తీర్పు, ఇదిగో ఈ తీర్పు ఇటు రీతిగా జరిగినటువంటి తీర్పు ఈ లోకంలో ఎక్కడైనా ఉన్నదా? కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, మరి ఆయనను తీర్పు తీర్చడానికి వాళ్ళు చేసిన పొరపాటు ఏమిటి? వాళ్ళు వాక్యం ప్రకటిస్తుంటే తీర్పా? వాళ్ళు స్వస్థతలు ప్రకటిస్తుంటే తీర్పా? వాళ్ళు స్వస్థతలు ఇస్తుంటే తీర్పా? మరి ఎవరైతే అనారోగ్యంతో ఉన్నవారో, పుట్టినదే మొదలుకున్న కుంటివాడిని మరి కాళ్ళు చేతులు సక్రమంగా దేవుని నామంలో వచ్చినప్పుడు వాళ్ళకి తీర్పా?
ఎప్పుడు ఈ తీర్పు ఈ రోజు ఉంటుంది చూడండి. ఈ రోజు ఎలాంటి తీర్పు ఎక్కడైనా మీరు విన్నారా? ఇదిగో వాళ్ళ తీర్పు తీర్చడానికి వాళ్ళకు వాళ్ళ పేతురు యోహానుల గురించి, ఇద్దరు వ్యక్తుల గురించి ఎంతమంది గ్యాదర్ అయ్యారో చూడండి ప్రియమైన సహోదరులారా. ఈరోజు అదే రీతిగా సమాజంలో జరుగుతుంది. ఒకడే సువార్త ప్రకటిస్తాడు, ఒక ఫ్యామిలీ సువార్త ప్రకటిస్తుంటుంది. కానీ అనేక మంది వాళ్ళ చుట్టూ చుట్టుముట్టి నానా మాటలాడి, నానా రభస చేసి, వాళ్ళ హింసలు చేసి, వాళ్ళు కొట్టి, వాళ్ళు నానా ఇబ్బందులు పెడుతూ ఉన్నటువంటి దినాలు ఇవి. ప్రియమైనటువంటి సోదరులారా, ఇదిగో ఈ పేతురు యోహానుల గారికి ఆ రోజు ఇదే జరిగింది. వాళ్ళు వాళ్ళు పెద్దలు శాస్త్రులు యెరూషలేములో కూడుకొని వాళ్ళే కాకుండా.